ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
srikrishna పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై ఆరవ శ్లోకం. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానత. srikrishna ఇలా చెప్తున్నాడు, ఒక చిన్న నీటి బావితో తీరే అన్ని ప్రయోజనాలు సహజంగానే ఒక పెద్ద నీటి కొలనుతో తీరుతాయి. అదే ప్రకారంగా పరమసత్యాన్ని ఎరిగి భగవత్ ప్రాప్తి నొందిన వ్యక్తి అన్ని వేదముల లక్ష్యాన్ని నెరవేర్చినట్టే. వేదాలు ఎన్నో రకాల కర్మకాండలు, ఆచారాలు, పద్ధతులు, పూజలు, వైదిక కార్యక్రమాలు, జ్ఞాన రత్నాలను వివరించే ఒక లక్ష మంత్రములను కలిగి ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఒకే ఒక ప్రయోజనం కోసం ఇవ్వబడ్డాయి. జీవాత్మని పరమాత్మ దగ్గరికి చేర్చడమే. వాసుదేవ పరావేద, వాసుదేవ పరామఖ, వాసుదేవ పరాయోగ, వాసుదేవ పరాక్రియ, వాసుదేవ పరం జ్ఞానం, వాసుదేవ పరంతప, వాసుదేవ పరోధర్మో, వాసుదేవ పరాగతి. Bhagavatam one point two point twenty eight twenty nine శ్లోకాలు ఇవి. అన్ని వేదమంత్రాలు కర్మకాండల ఆధ్యాత్మిక ఆచారాల, యజ్ఞ యాగాదుల జ్ఞాన సముపార్జన మరియు కర్తవ్య నిర్వహణల యొక్క లక్ష్యం జీవాత్మను భగవంతుని దివ్య చరణాల వద్దకు చేర్చడమే. అయితే ఎలాగైతే తరచుగా మందుబిల్లను పంచదార పూతతో మధురంగా చేస్తారో, అదేవిధంగా ప్రాపంచిక విషయాల ఆసక్తి గల వారికి వేదాలు భౌతిక ప్రలోభాలు చూపిస్తాయి. దీని అంతర్లీన ఉద్దేశ్యం జీవుడిని క్రమంగా ప్రాపంచిక విషయాల నుండి దూరం చేసి క్రమంగా భగవంతుడి పట్ల ఆసక్తి కలిగించడమే. కాబట్టి మనస్సును ఆ భగవంతుని అందే నిలిపినవాడు అన్ని వేదమంత్రాల ప్రయోజనాన్ని నెరవేర్చినట్టే. srikrishna ఉద్ధవుడికి ఇలా ఉపదేశించాడు. ఆజ్ఞాయైవం గుణాన్ దోషాన్ మయాదిష్టాన్ అపి స్వకాన్ ధర్మాన్ సంత్యజ్య యః సర్వాన్ మాం భజేత ససత్తమ. వేదములు ఎన్నో రకాల సామాజిక కర్మకాండల విధి విధానాలను జనులకు సూచించాయి. వీటన్నిటి పరమార్థం తెలిసిన వారు మధ్యమ స్థాయి సూచనలను తిరస్కరించి మనస్ఫూర్తిగా నా పట్ల ఉన్న ధర్మాన్ని నిర్వర్తించెదరు. అటువంటి వారిని నా పరమభక్తులుగా పరిగణిస్తాను. నలభై ఏడవ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వకర్మణి. శాస్త్రవిహిత కర్తవ్య కర్మను ఆచరించుటయందే నీకు అధికారం కలదు, కానీ ఆ కర్మ ఫలములపైన నీకు హక్కు లేదు. నీవే కర్మ ఫలములకు హేతువు అని ఎప్పుడూ అనుకోకు. చేయవలసిన కర్మలు మానుటలో ఆసక్తి ఉండరాదు.
ఇది bhagavadgita లో ఒక అత్యంత ప్రసిద్ధ శ్లోకం. ఇది ఎంతగా ప్రజాదరణ పొందిందంటే భారతదేశంలో చాలామంది స్కూల్ పిల్లలకు కూడా ఇది తెలుసు. ఇది కర్మ సిద్ధాంతం గురించి లోతైన అవగాహన కల్పిస్తుంది. కర్మయోగ విషయం ఎప్పుడూ చర్చించబడినా ఈ శ్లోకం ప్రస్తావించబడుతుంది. ఈ శ్లోకం కర్మ సిద్ధాంతం గురించి నాలుగు సూచనలను చేస్తుంది. మొదటిది, నీ కర్తం కర్తవ్యం చేయుము కానీ ఫలితాల గురించి పట్టించుకోకు. రెండవది, వచ్చిన కర్మ ఫలములు నీవు అనుభవించడం కోసం కాదు. మూడు, పనిచేసేటప్పుడు కూడా కర్తృత్వ అభిమాన భావన, నేనే చేస్తున్నాను అన్న అహంకారం విడిచిపెట్టాలి. నాలుగు, కర్మలను మానివేయుటలో ఆసక్తి ఉండరాదు, అంటే కర్మలను మానివేయరాదు. నీ కర్తవ్య నిర్వహణ చేయుము కానీ ఫలితాల గురించి విచారించకు. మనకు మన కర్తవ్యాన్ని చేసే హక్కు ఉంది, కానీ ఫలితాలు మన ఒక్కరి ప్రయత్నం మీదనే ఆధారపడి ఉండవు. చాలా కారణాలు ఫలితాన్ని ప్రభావితం చేస్తాయి. మన పరిశ్రమ, మన ప్రారబ్ధం, గత కర్మలు, భగవత్ సంకల్పం, ఇతరుల పరిశ్రమ, సంబంధిత అందరి ప్రారబ్ధం, ప్రదేశము మరియు కాల పరిస్థితులు, అదృష్టం మొదలగునవి. ఇప్పుడు మనం ఫలితాల గురించి ఆరాటపడితే అవి మనకు అనుకూలంగా లేనప్పుడల్లా ఆందోళన పడాల్సి వస్తుంది. కాబట్టి ఫలితాల గురించి ఆందోళన విడిచిపెట్టి కేవలం చేయవలసిన పని మీదనే శ్రద్ధ చూపమని srikrishna డు అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు. నిజానికి ఫలితాల గురించి పట్టించుకోనప్పుడే మన పరిశ్రమ మీద పూర్తి శ్రద్ధ పెట్టగలుగుతాం. దీనితో ఇంతకు పూర్వం కంటే మంచి ఫలితాలు వస్తాయి. హాస్యానికి దీనికి సంక్షిప్తంగా ఆంగ్లంలో NATO, not attached to outcome అనుకోవచ్చు. గోల్ఫ్ ఆడటం వంటి సాధారణ రోజువారీ కార్యక్రమానికి దీన్ని అన్వయించి చూద్దాం. జనులు గోల్ఫ్ ఆడినప్పుడు ఫలితాలలో లీనమైపోతారు. వాళ్ళ స్కోర్ బాగుందా బాలేదా అని. కానీ వారు తమ ఆటపై దృష్టి పెట్టి తమ తమ సామర్థ్యం మేర చక్కగా ఆడినప్పుడు అదే వారికి తాము ఆడిన గోల్ఫ్ ఆటలన్నిటిలో అత్యంత ఆహ్లాదకరమైన ఆటగా అనిపిస్తుంది. అంతేకాక వారి పూర్తి ఏకాగ్రత కొట్టే షాట్స్ పైన ఉంటుంది కాబట్టి వారి ఆట చాలా మెరుగవుతుంది.
మనం చేసే కర్మల పనుల ఫలితాలు మన అనుభోగం కోసం కాదు, మనం అనుభవించడానికి కాదు. కర్మలు చేయడం అనేది మానవ స్వభావంలో అంతర్భాగం. ఈ ప్రపంచంలోకి వచ్చాక మనందరికీ మన కుటుంబ పరిస్థితి, సామాజిక స్థానం, వృత్తి వంటి వేర్వేరు విధులు ఉంటాయి. ఈ పనులన్నీ చేసేటప్పుడు ఆయా కర్మల ఫలితాలు మన అనుభోగం, ఎంజాయ్మెంట్ కోసం కాదు అని గుర్తుంచుకోవాలి. ఆ ఫలితాలు భగవంతుని ఆనందం కోసం ఉద్దేశించబడినవి. ప్రతి ఒక్క జీవాత్మ పరమాత్మ యొక్క అను అంశం. కావున మన అన్ని కర్మల ద్వారా భగవంతుని సేవ చేయడమే మనకున్న అంతర్లీన నిజస్వరూపం. దాసభూతమిదం తస్య జగస్థావరజంగమం శ్రీమన్నారాయణ స్వామి జగతాం ప్రభురీశ్వర. పద్మపురాణం. సమస్త సృష్టికి ఆ భగవంతుడే ప్రభువు, చరాచర జీవులన్నీ ఆయన సేవకులే అంటుంది పద్మపురాణం. ప్రాపంచిక భౌతిక విషయాసక్తిలో నా దగ్గర ఉన్న వాటన్నిటికీ నేనే యజమానిని, ఇదంతా నా సుఖం కోసమే, నా ఆస్తులు పెంచుకొని ఇంకా భోగాలను అనుభవించడానికి నాకు హక్కు ఉంది అనే ఆలోచన దృక్పథం ఉంటుంది. దీనికి విరుద్ధమైనది ఆధ్యాత్మిక స్పృహ. అది ఈ విధమైన ఆలోచన దృక్పథం కలిగి ఉంటుంది. భగవంతుడే సమస్త జగత్తుకు ప్రభువు, యజమాని, భోక్త. నేను కేవలం అతని నిస్వార్థ సేవకుడను, సేవకురాలిని అని మాత్రమే. నాకున్న దాన్ని అంతా ఆ భగవంతుని సేవలోనే వినియోగిస్తాను. ఈ ప్రకారంగా అర్జునుడు తానే తన కర్మల ఫలితాలను అనుభవించేది అని అనుకోవద్దని srikrishna డు సూచిస్తున్నాడు. పనిచే పనిచేస్తున్నప్పుడు కూడా చేసేది నేనే అన్న అహంకారాన్ని విడిచిపెట్టాలి. అర్జునుడిని కర్తృత్వ అభిమానము అంటే చేసేది నేనే అన్న అహంకారాన్ని విడిచిపెట్టాలని srikrishna డు కోరుకుంటున్నాడు. తను చేసే పనులలో ముందుగానే ఆశించిన ఫలితాల గురించి వెంపర్లాడడం వద్దని మరియు కర్మ ఫలితాలకు తానే కారణం అని అనుకోవద్దని ఉపదేశిస్తున్నాడు.
మనం పనులు చేసినప్పుడు ఆయా కర్మలను చేసేది మనమే అని ఎందుకు అనుకోవద్దు? ఇది ఎందుకంటే మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి జడ పదార్థాలు, చైతన్యం లేనివి. భగవంతుడు వీటికి శక్తిని ఇచ్చి మనం ఉపయోగించుకోవడానికి వీలుగా చేస్తాడు. తత్ఫలితంగా దేవునిచే ప్రసాదించబడిన శక్తి ద్వారానే మనం పనులు చేయగలుగుతున్నాం. ఉదాహరణకు వంటింట్లో ఉపయోగించే పట్టకారు జడమైంది, తనంత తానే ఏమీ చేయలేదు. కానీ ఎవరైనా తమ చేతుల ద్వారా దానికి శక్తినిస్తే అది క్లిష్టమైన పనులను, అంటే మండే బొగ్గు తీయడం వంటివి కూడా చేయగలుగుతుంది. ఇప్పుడు మనం ఆ పట్టకారే ఈ పనులు చేస్తుంది అంటే పొరపాటు పడినట్లే. చెయ్యి దానికి శక్తి ఇయ్యకపోతే అది ఏమీ చేయగలిగేది? ఏమీ చేయలేదు. అది బల్ల మీదనో అరుగు మీదనో అలా అచేతనంగా పడి ఉండేది. అదేవిధంగా భగవంతుడు మన శరీరము, మనస్సు, ఆత్మ వ్యవస్థకు పనిచేసే శక్తి ఇవ్వకపోతే మనం ఏమీ చేయలేం. అందుకే మనం ఆ భగవంతుడే మనం చేసే అన్ని పనులకు వెనుక నుండి శక్తిని ప్రసాదించేవాడు అని గుర్తుంచుకుంటూ చేసేది నేనే అన్న అహంకారాన్ని విడిచిపెట్టాలి. ఈ పై విషయాలన్నీ ఈ క్రింది ప్రసిద్ధ సంస్కృత శ్లోకంలో చక్కగా చెప్పబడ్డాయి. యత్కృతం యత్ కరిష్యామి తత్సర్వం న మయా కృతం త్వయా కృతం తు ఫలభుక్ త్వమేవ మధుసూదన. నేను సాధించిందంతా మరియు నేను సాధించ కోరేదంతా నేను చేసింది కాదు ఓ మధుసూదన, నీవే నిజమైన కర్తవు, నీవు మాత్రమే వాటి ఫలభోక్తవు. క్రియాశూన్యత అంటే చేయవలసిన పనులు చేయకుండుట, దీనిపైన ఆసక్తి వద్దు. ప్రాణుల సహజ స్వభావం ఏదో ఏదో ఒక పని చేస్తుండడమే అయినా తరచుగా పని కష్టతరంగా, గందరగోళంగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితిలో దాని నుండి పారిపోకుండా మనం srikrishna అర్జునుడికి చెప్పిన సరైన కర్మశాస్త్రాన్ని అర్థం చేసుకొని అమలు చేయాలి. అంతేకాని పని శ్రమతో కూడింది, భారమైనది అని తలిచి క్రియాశూన్యతతో ఉండడం అత్యంత తగని చేష్ట. అకర్మణ్యత అంటే చేయవలసిన పనులు చేయకుండుట అనేది ఎప్పుడూ దేనికి పరిష్కారం కాదు. srikrishna దీనిని స్పష్టంగా ఖండించాడు.
నలభై ఎనిమిదవ శ్లోకం. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్య సిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. జయాపజయాల పట్ల మమకార ఆసక్తి విడిచిపెట్టి ఓ అర్జున, నీ కర్తవ్య నిర్వహణలో స్థిరంగా ఉండుము. ఇటువంటి సమత్వ బుద్ధియే యోగము అని చెప్పబడింది. అన్ని పరిస్థితులను ప్రశ అన్ని పరిస్థితులలోనూ ప్రశాంత చిత్తంతో సమానంగా స్వీకరించడం అనేది ఎంత మెచ్చదగిందంటే srikrishna దానిని యోగం అంటాడు. అంటే పరమాత్మతో ఐక్యత. ఈ సమత్వ బుద్ధి అనేది పూర్వ శ్లోకం యొక్క విజ్ఞానాన్ని అమలుపరచడం ద్వారా వస్తుంది. మన కృషి మాత్రమే మన చేతుల్లో ఉంది, ఫలితం కాదు అని అర్థం చేసుకున్నప్పుడు మన కర్తవ్య నిర్వహణ మీద మాత్రమే మన పూర్తి శ్రద్ధ ఉంటుంది. ఫలితాలు భగవంతుని ప్రీతి కొరకే కాబట్టి అందుకే ఆయనకే సమర్పిస్తాం. ఒకవేళ ఫలితాలు మనం అనుకున్నట్టు రాకపోతే వాటిని భగవత్ సంకల్పంగా ప్రశాంతంగా స్వీకరిస్తాం. ఈ విధంగా కీర్తి మరియు అపకీర్తి, జయము మరియు అపజయము, సుఖము మరియు దుఃఖము, వీటన్నిటినీ మనము భగవంతుని సంకల్పంగా పరిగణించి స్వీకరిస్తాం. ఈ రెంటిని సమానంగా స్వీకరించడం నేర్చుకున్నప్పుడు మనం srikrishna చెప్పిన సమత్వ బుద్ధిని పెంపొందించుకుంటాం. జీవితంలోని ఒడిదుడుకులకు ఈ శ్లోకం ఒక చక్కని ఆచరణాత్మక పరిష్కారం చూపుతుంది. నావలో మనం సముద్రంలో ప్రయాణం చేస్తుంటే సముద్ర అలలు ఆ నావను అటూ ఇటూ ఊపడం సహజం. ప్రతిసారి అల తాకినప్పుడల్లా మనం కలత చెందితే మన యాతనకు అంతు ఉండదు. ఒకవేళ అలలు పైకి రావద్దు అనుకుంటే అది సముద్రం యొక్క సహజ స్వభావానికి విరుద్ధంగా ఉండమని కోరినట్లే. అలలు అనేవి సముద్రం నుండి విడదీయలేనివి. అదేవిధంగా సంసార సాగరంలో ప్రయాణించేటప్పుడు మన నియంత్రణలో లేని ఎన్నో అలలను అది మన మీదకు తేవచ్చు. మనం ప్రతికూల పరిస్థితులను నివారించడానికి నిరంతరం పోరాడుతూ ఉంటే మనం అసంతృప్తి, దుఃఖాన్ని తొలగించుకోలేము. కానీ మన శక్తి మేర ప్రయత్నం ఆపకుండా దారిలో వచ్చే ప్రతి దాన్ని స్వీకరించడం నేర్చుకుంటే మనం ఈశ్వర సంకల్పానికి శరణాగతి చేసినట్లే. అదే నిజమైన యోగం. నలభై తొమ్మిదవ శ్లోకం.
దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణాఫలహేతవ. దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానమును ఆశ్రయించుము ఓ అర్జున. ఫలాపేక్షతో చేసే పనులను త్యజించుము. బుద్ధిని ఆధ్యాత్మిక దివ్య జ్ఞానంలో స్థిరంగా ఉంచి చేసే పనుల కన్నా అవి నిన్ను స్థాయికి నిమ్న స్థాయికి చెందినవి. తమ కర్మ ఫలాలను తామే భోగించగోరేవారు లోభులు, పిసినారివారు. పనికి రెండు దృష్టికోణాలున్నాయి. మొదటిది మనం బాహ్యంగా చేసే క్రియ, రెండవది దాని పట్ల మన అంతర్గతంగా ఉన్న దృక్పథం. ఉదాహరణకు బృందావన పుణ్యక్షేత్రంలో ఒక దేవాలయం కడుతున్నారనుకోండి. అక్కడి పనివారు ఒక పుణ్యకార్యంలో పాలు పంచుకున్నట్లే, కానీ వారి దృక్పథం ప్రాపంచికమైనది. వారికి వారి జీతం గురించే ఆలోచన. మరొక కాంట్రాక్టర్ ఎక్కువ జీతం ఇస్తానంటే ఆ కొత్త యజమాని దగ్గరికి వెళ్ళడానికి వెనుకాడరు. అక్కడే బృందావనంలో ఉన్న ఒక సాధువు ఒక గొప్ప గుడి కడుతున్నారని చూసి భగవత్ సేవ లాగా కరసేవ స్వచ్ఛంద పని చేస్తాడు. బాహ్యంగా సాధువు చేసే పని, ఆ పనివారు చేసే పని ఒకటే అయినా వారి అంతర్గత దృక్పథంలో చాలా తేడా ఉంది. ఇక్కడ అర్జునుడికి ఉత్తమమైన అంతరంగిక దృక్పథం పెంచుకోమని srikrishna ఉపదేశిస్తున్నాడు. స్వీయ భోగం కోసం పనులు చేసేవారు పిసినారి వారు. ఫలములపై ఆశ త్యజించి తమ పనులన్నీ భగవత్ అర్పితం చేసిన వారు ఉత్తములు. కర్మ ఫలితాలను భగవత్ అర్పితం చేసిన వారు నిజమైన జ్ఞానం కలిగిన వారు. కృపణ, పిసినారి అన్న పదం ఇక్కడ వాడబడింది. శ్రీమద్భాగవతం కృపణ అంటే ఇలా నిర్వచించింది. న వేద కృపణశ్రేయ ఆత్మనో గుణవస్తు దృక్ తస్య తాన్ ఇచ్చతో యచ్చేద్యదతి సోపి తథావిధ. భౌతిక ప్రకృతి శక్తి నుండి ఉద్భవించింది ఇంద్రియ విషయాల విషయాలలో పరమసత్యం అని అనుకునేవారే కృపణులు.
మరలా శ్రీమద్భాగవతం ఇలా పేర్కొంటుంది: కృపణో యో అజితేంద్రియ, ఇంద్రియములపై ఎలాంటి అదుపు లేనివాడే కృపణుడు, అంటే పిసినారివాడు. ఒక వ్యక్తి విజ్ఞాన పై స్థాయికి వెళ్ళే కొద్దీ సహజంగానే కర్మ ఫలాలను అను అనుభవించాలనే కోరిక విడిచిపెట్టి సేవా దృక్పథం వైపు వెళ్తాడు. మైక్రోసాఫ్ట్ సంస్థలో తన పదవీ త్యాగం చేసిన తర్వాత ఇప్పుడు బిల్గేట్స్ తన శక్తి సామర్థ్యాలను సమాజ సేవలో వినియోగిస్తున్నాడు. అదేవిధంగా అమెరికా అధ్యక్షుడిగా తన హోదా అధికారం పూర్తయిన తర్వాత బిల్ క్లింటన్ మానవ సమాజ సేవ యొక్క వైభవాన్ని అనుభవిస్తున్నాడు. ఇంకా ఆ విషయంపై ఒక పుస్తకం Giving How Each of Us Can Change the World అనే పుస్తకాన్ని కూడా రాశాడు. వారి సేవా దృక్పథం పొగడదగిందే, కానీ అది సరిగ్గా ఇంకా సరైన దిశలో లేదు. మనం చేసే పనులు భగవంతుని ప్రీతి కోసం భగవత్ అర్పితంగా చేయడం నేర్చుకున్నట్లయితే ఆ సేవా దృక్పథం లోప దోషరహితమవుతుంది. యాభైవ శ్లోకం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగకర్మసు కౌశలం. వివేకముతో ఈ ఫలాసక్తిరహిత కర్మ శాస్త్రమును ఆచరణలో పెట్టినవాడు ఈ జన్మలోనే పుణ్య పాపములను రెంటినీ త్యజించును. కాబట్టి నైపుణ్యంతో సరైన దృక్పథంతో పనిచేయడం అనే యోగాభ్యాసము చేయుము. తరచుగా కర్మయోగ శాస్త్రం విన్న పిదప జనులు ఒక సందేహం వ్యక్తం చేస్తారు. ఫలితాలపై ఆసక్తి, మమకారం వదిలేస్తే వారి కార్యనిర్వహణ శక్తి తరిగిపోదా అని. స్వార్థ ప్రయోజనాలను విడిచి పనిచేస్తే మన పనిలోని నాణ్యత ఏమాత్రం తగ్గదని, పైగా మన నైపుణ్యత ఇంకా మెరుగుపడుతుందని srikrishna అంటున్నాడు. తన చికిత్సా ప్రక్రియలో రోగులను కత్తితో కోసే ఒక చిత్తశుద్ధి గల శస్త్రచికిత్సా వైద్యుడిని ఉదాహరణగా పరిశీలిద్దాం. అతను తన విధిని సమత్వ బుద్ధితో నిర్వహిస్తాడు.
రోగి బ్రతికినా లేదా ఒకవేళ మరణించినా అతను చలించడు. ఎందుకంటే అతను తన ధర్మాన్ని నిస్వార్థంగా తన శక్తి మేర ఫలితంపై మమకారం లేకుండా చేస్తున్నాడు. కాబట్టి ఒకవేళ శస్త్రచికిత్స ప్రక్రియలో రోగి మరణించినా ఆయనకు హత్య చేసిన అపరాధ భావన రాదు. కానీ అదే వైద్యుడి ఏకైక బిడ్డకు శస్త్రచికిత్స చేయవలసి వస్తే అతనికి ఆ పని చేసే ధైర్యం ఉండదు. ఎందుకంటే ఫలితంపై ఉన్న మమకారం వల్ల శస్త్రచికిత్స సరిగా చేయలేనేమో అనే భయం ఉంటుంది. కాబట్టి వేరొక వైద్యుడిని ఆశ్రయిస్తాడు. ఫలితాలపై ఉన్న మమకారం మన నైపుణ్యాన్ని పెంచదు, పైగా మన సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది అని దీని ద్వారా మనం తెలుస్తు తెలుస్తున్నది. దీనికి బదులుగా మమకారము బంధం లేకుండా పనిచేస్తే భయం, ఆందోళన, చికాకు, ఉద్విగ్నత లేదా గాబరా లేకుండా మన గరిష్ట నైపుణ్య సామర్థ్యంతో పనిచేయవచ్చు. అదేవిధంగా అర్జునుడి స్వంత ఉదాహరణ కూడా ఫలితాలపై మమకారం విడిచిపెడితే అది తన సామర్థ్యం మీద ప్రతికూల ప్రభావం ఏమీ చూపదని తేటపరుస్తుంది. bhagavadgita వినకముందు అర్జునుడు రాజ్యం కోసం యుద్ధం చేయగోరాడు. srikrishna డి ద్వారా bhagavadgita విన్న తరువాత అతను భగవంతుని పట్ల కర్తవ్యంగా srikrishna డి ప్రీతి కోసం యుద్ధం చేశాడు. అతను అప్పటికీ వీరయోధుడే, కానీ తన అంతర్గత దృక్పథం, ప్రేరణ మారిపోయింది. తన కర్తవ్యాన్ని మమకార బంధాలు లేకుండా చేయడం అనేది అతన్ని ఏమీ తక్కువ సామర్థ్యం కలవాడిని చేయలేదు. నిజానికి నిజానికి దానికి విరుద్ధంగా అతను మరింత ఉత్సాహంతో పోరాడాడు. ఎందుకంటే తన పని ఇప్పుడు ప్రత్యక్ష భగవత్ సేవ అయిపోయింది.